Welcome to the Varahi real estate. ఉత్తర తెలంగాణ ప్రజలకు ప్రభుత్వం ఒక శుభవార్తనైతే తెలపడం అయితే జరిగింది. ఉత్తర తెలంగాణ వరకు మెట్రో రైలు యొక్క సేవలను విస్తరిస్తున్నట్లు ప్రభుత్వం అయితే ఆదేశాలను జారీ చేయడం జరిగింది. ఇటీవల ఈ మెట్రో రైలు విస్తరణకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి వార్త అయితే మనకు రావడం అయితే జరిగింది. షామీర్పేట అలాగే మేడ్చల్ వరకు, షామీర్పేట నుండి అట్లాగే మేడ్చల్ నుండి ఈ మెట్రో సేవలు అయితే hyderabad వరకు అయితే మనకు అందుబాటులో రానున్నాయి. దీనికి సంబంధించినటువంటి పనులను త్వరలోనే ప్రారంభించేటట్లు ఏర్పాట్లు అయితే చేయడం అయితే జరిగింది. మెట్రో రైలు మార్గ విస్తరణకు సంబంధించినటువంటి డిపిఆర్ఓల తయారీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆమోదం అయితే తెలపడం జరిగింది. ఈ విషయాన్ని తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే ఇటీవల అయితే తెలపడం అయితే జరిగింది. ఈ మెట్రో రైలు విస్తీర్ణకు సంబంధించినటువంటి ప్రముఖమైనటువంటి వార్తలు అయితే అన్ని దినపత్రికల్లో రావడం అయితే జరిగింది. త్వరలోనే మేడ్చల్ అలాగే షామీర్పేట వరకు మనకు ఈ మెట్రో సేవలు అయితే రావడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో మరొక వీడియోలో మనం తెలుసుకుందాం. మెట్రో సేవలు మనకు అందుబాటులోకి వచ్చినట్లయితే సిటీకి తొందరగా చేరుకోవచ్చు. అట్లాగే ట్రాఫిక్ వలన ఏర్పడేటువంటి ఇబ్బందులు అయితే తగ్గుతాయి. మెట్రో సేవలు కనుక మనకు అందుబాటులోకి వచ్చినట్లయితే సిటీకి రాకపోకలనేటువంటి మరింతగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే hyderabad కి యాభై కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఈ పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ real estate అనేది ఎక్కువగా భూమి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే hyderabad అనేది అభివృద్ధి చెందుతున్నటువంటి నగరం కాబట్టి ఈ మెట్రో రైలు అనేటువంటి మనకు అందుబాటులోకి వచ్చినట్లయితే ఇక్కడ నుంచి hyderabad కి వెళ్ళడానికి చాలా తొందరగా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే మెట్రో రైలు అందుబాటులో వచ్చినట్లయితే గజ్వెల్, వర్గల్, ములుగు, వంటమామిడి ఏరియాలో భూములకైతే ఎక్కువగా రేట్లు అయితే రావడం అయితే జరుగుతుంది. hyderabad కి ఫిఫ్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ఈ పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఖచ్చితంగా real estate అనేది పుంజుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పటికే మనకు ఈ hyderabad కి పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ హెచ్ఎండిఏ పరిధిలో అయితే ఉండడం అయితే జరిగింది. ప్రస్తుతం కూడా మనకు ఈ హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నట్లే కాబట్టి రానున్న రోజుల్లో ఇక్కడ మనకు ఇది సిటీ ఏరియాగా మారేటువంటి అవకాశం ఉంటుంది. గతంలో కూడా మనం hyderabad లోపల కూడా మనకు మల్కాజ్గిరి అట్లాగే మనకు కొన్ని ఏరియాలో కూడా మనకు గతంలో ల్యాండ్ రేట్స్ అనేది చాలా తక్కువగా ఉండేది. ప్రజెంట్ అయితే ఇప్పుడైతే మనం అక్కడ చాలా హై రేంజ్లో అయితే ల్యాండ్ రేట్లు అయితే ఉండడం జరిగింది. భవిష్యత్తులో కూడా మనకు సిటీ పెరుగుతుంది కాబట్టి సిటీ పెరిగినప్పుడల్లా మనకు చుట్టూ ఉన్నటువంటి ఏవైతే మనకు పరిసర ప్రాంతాలు ఉంటాయో అవి యొక్క వాల్యూ అనేది ఖచ్చితంగా పెరగడం అయితే జరుగుతుంది. ఎవరైతే ముందు చూపుతో ఈ ఏరియాలో కనుక ల్యాండ్ పైన ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వారికి భవిష్యత్తులో మంచి రిటర్న్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఆలస్యం చేయకుండా సిటీకి పరిసర ప్రాంతాల్లో కనుక మీరు ల్యాండ్ పైన ఇన్వెస్ట్ చేసినట్లయితే మీరు భవిష్యత్తులో మంచి రిటర్న్స్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనకు metro అట్లాగే ఇంకొన్ని మంచి మంచి సౌకర్యాలు అయితే మనకు ఈ hyderabad చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
గవర్నమెంట్ ఏది వచ్చినా కానీ మనకు hyderabad అయితే అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. hyderabad చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు అయితే ఖచ్చితంగా అభివృద్ధి చెందుతూనే ఉంటాయి. మీరు మంచి ఆలోచన చేసి ఒక మంచి డిసిషన్ తీసుకున్నట్లయితే భవిష్యత్తులో మంచి రిటర్న్స్ పొందేటువంటి అవకాశం ఉంటుంది. Thank you for watching this video.